హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వంకాయకు ఎక్స్పోనస్ పురుగు మందు అయితే స్ప్రే చేయబోతున్నాం. అయితే మనము ఇప్పటికీ రెండు సార్లు స్ప్రే చేసేది అసలు ఈ వర్షాలకైతే అసలు రోజు ముసురు పెట్టుకుంటూ పోతుంది, అసలు మందు కొట్టడమే లేదు, పురుగు అయితే ఎక్కువ అవుతుంది. దాని గురించి అయితే ఎక్స్పోనస్ అయితే తీసుకొచ్చాను. ఇంతకుముందు సిమిడోస్ అయితే కొట్టిన తర్వాత ఈ తెల్లదోమ, పచ్చదోమ, ఈ ఇంకా కొన్ని రకాల క్రిమికీటకాల గురించి అయితే అగాస్ అని మనకు అదామా కంపెనీలో దొరుకుతుంది. దాన్ని అయితే స్ప్రే చేసిన, దాన్ని అయితే సింగిల్గా స్ప్రే చేసిన, దాని వీడియో కూడా ఈరోజు సాయంత్రం వస్తుంది. సో ఇప్పుడు మన చేను అయితే చూద్దాం. చూస్తారు కదా, మన వంకాయనైతే ఒక రెండు కటింగ్లు అయితే వెళ్ళింది దీంట్లో. ఒకసారి నలభై ఐదు కిలోలు, రెండోసారి యాభై మూడు కిలోలు. అయితే రేట్ అయితే మా దగ్గర బయట మెయిన్ మార్కెట్లో అమ్ముకుంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలకు ఫిఫ్టీన్ కేజీస్ కవర్ అయితే పోతుంది. అయితే ఇది రిలయన్స్లో సూపర్ మార్కెట్లలో వేసుకుంటే ఫార్టీ రూపీస్ కేజీ అయితే పోతుంది. మేమైతే సూపర్ మార్కెట్లో వేస్తాము. ఇంకా మనకు కాయ చూసుకున్నట్టయితే ఇట్లా ప్రస్తుతానికైతే చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఈ వర్షాలకు కొంచెం ఎంతైనా ఇబ్బందే. దానికి మనం మందులు ఎక్కించలేకపోయినాం, మందులు కొట్టలేకపోయినాం. ఆ కాశనాల్లో కొన్ని పురుగులు అయితే ఉంటాయి, ఇట్లున్నాయి. ఇంకా ఈ పూత అంతా చూడాలి. ఇక ఇప్పటి నుంచి ఎండలు అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఈ నుంచి పూతనైతే బాగానే ఉంది. ఈ పూతను కాపాడుకోవాలి. దీనికి గ్రోత్ మందులు అయితే కొట్టి స్ప్రే చేస్తుండాలి దోమ రాకుండా. ఇందులో గడ్డి కూడా ఉంది. గడ్డి కూడా ఎలా తీస్తాననేది ఆ వీడియోని అయితే పెడతాను. అలాగే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ కొనాలు కనిపిస్తున్నాయి కదా, ఈ గ్రీన్గా కాకుండా కొంచెము తెల్ల తెల్లగా అవుతున్నాయి, అంటే గోధుమ రంగులోకి మారుతున్నాయి. దాని గురు దాని గురించి కూడా న్యూట్రిషన్స్ అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని కంపెనీలు తయారు చేసే విధానం ఎట్లుంటుందంటే తక్కువ క్వాంటిటీ మందు ఉంటుంది, ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. అది తక్కువ ఎంఎల్ డోస్ అయితే ఉంటుంది పోసుకోవడానికి.
అట్లా పోయాలంటే మనము క్యాప్లు ఉంటాయి కదా మన దగ్గర, అది ఎంత పడుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. అట్లా మందు ఎక్కువ వాడి మనం పైసలు మందు రెండు లాస్ అవుతుంటాం. దాని గురించి అయితే ఈ ట్రిక్ చాలా వర్కౌట్ అవుతుంది. ఇది చూసిర్రు కదా ఎక్స్పోనస్, ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటుంది సెవెంటీన్ ఎంఎల్. ఆ సెవెంటీన్ ఎంఎల్ అంటే ట్యాంకుకు టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి. టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయాలంటే మనము మన దగ్గర ఎంఎల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్లో పోస్తే ఎంత మంచిగా పోసినా కానీ ఎక్కువైపోతుంది అది. అట్లా కాకుండా ఒక దొడ్డుది సిరంజి తీసుకోవాలి, ఇంజక్షన్ సూది తీసుకొని మంచిగా గుంజి అందులో అయితే కొట్టేసేయాలి. కరెక్ట్ క్వాంటిటీలో తీసుకోవచ్చు మనం, మందు ప్లస్ డబ్బు ఇవేవి నష్టం కాకుండా ఉంటుంది అనమాట. ఇక ఈ గంబాటిలు చూసుకున్నట్టయితే ఒక లీటర్ అయితే తీసుకొచ్చిన, లీటర్కు తొమ్మిది వందలు పడింది. మనం ప్రతిసారి ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొచ్చుకుంటాం, అదైతే చాలా రేట్ అయితే పడుతుంది. ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే మొక్క పైన వాడినాక మంచి స్టిక్ అవుతుంది, అట్లాగే ఆకు కింది భాగాన్ని కూడా స్ప్రెడ్ చేస్తుంది, రెండు విధాలుగా పనిచేస్తుంది. అందుకే అయితే ఇది తీసుకొచ్చిన. ఫ్రెండ్స్, వీడియోనైతే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ రోజు వస్తూనే ఉంటాయి. Thank you.